Ongole నగరంలోని మూడవ డివిజన్ పాపా కాలనీ నందు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు తెలుగు మహిళా నాయకురాలు కొక్కిలిగడ్డ లక్ష్మి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్తీక మాస పూజ కార్యక్రమంలో జనసేన నాయకులు రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా భారీ అన్న సంతర్పణ ఏర్పాటు చేశారు. స్వామివారి ఆలయ నిర్మాణం పూర్తయ్యేలా ప్రతి ఒక్కరూ చొరవ చూపాలని నిర్వాహకురాలు లక్ష్మి కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, బైరపనేని సన్ని, పసుపులేటి సునీత, జనసేన నాయకులు ముత్యాల కళ్యాణ్, చనపతి రాంబాబు, వాసుతో పాటు పలువురు తెలుగు మహిళలు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
విశ్వతో వృత్వా అత్యరిష్ట దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యాః ఉతామృత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాగుష్య పురుషః పాదోః శిష్యా భూతాని త్రిపాదస్యాంతం దివిః త్రిపాదదై పురుషః పాదోః స్యః పవాత్మనః తతో విశ్వం విక్రామతు శాసనాన్స్నభిः తస్మాః విరాట జాయత విరాజో అధిభూయాయ సత్యేశ్వరాయ సదాశివాయ సర్వమహాదేవాయ నమః.
మా
నమో హిరణ్యబాహవే శిరాణ్య దశాంక్షే భర్గేశేభ్య పరశురామదే నమో సత్పింజర
అది అంటే సార్ నన్ను గొంతు పట్టుకున్నాడు, లంజా కొడుకు అన్నాడు.
నమో సత్పింజరాయ శ్రీమతే పతినామయాయ సత్యేశ్వరాయ సదాశివాయ సర్వమహాదేవాయ నమః.
మా
నమో హిరణ్యబాహవే శిరాణ్య దశాంక్షే భర్గేశేభ్య పరశురామదే నమో సత్పింజర.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాపా కాలనీలో వెనకాల నెక్స్ట్ బలరాం కాలనీ దగ్గర ఈరోజు దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం దగ్గర ఇది ఈ కార్తీక మాసంలో శివాలయంలో ఈరోజు పూజ జరిగిందండి. ఈరోజు అభిషేకము ఇది పూజ చాలా ఘనంగా లక్ష్మీ గారిలో దానిలో వాళ్ళ నిర్ణయించిన సమయానికి అన్నిటికీ బాగా జరిగిన పెద్దలందరూ వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు మాతో నాగేశ్వరరావు గారు, ప్రతి ఒక్కళ్ళు జనసేన సంబంధించిన రాంబాబు, కళ్యాణ్, అందరూ వాసు గారు, వెంకటరావు గారు వీళ్ళందరూ వచ్చారండి. నెక్స్ట్ కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు తెలుగు మహిళా విభాగం నుంచి కూడా వచ్చారండి. ఈ అందరూ వచ్చారు. ఈరోజు భోజనాలు ఇది చాలా ఘనంగా చాలా అభిషేకం అనేది ఎంతో గొప్పగా జరిగిందండి. ఈరోజు ఈ అభిషేకం అనేది కార్తీక మాసంలో లాస్ట్లో లాస్ట్ వారంలో లాస్ట్ రోజు రెండు రోజులు ముందు ఉండగా ఈరోజు జరగ జరగడం అనేది చాలా గొప్పగా ఉంది. ఇలాంటి పూజ అనేది ఈరోజు చాలా ఈ మాసంలోనే చాలా గొప్పగా అనిపించింది నాకు. పంతులు గారు వీళ్ళందరూ చాలా బాగా గొప్పగా చేశారండి. ఇలాంటి కార్యక్రమం అనేది ఈ అందరూ వచ్చి భోజనాలకి వందల మంది వచ్చి భోజనాలు చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం అనేది అందరూ చేపట్టిన లక్ష్మి గారు వాళ్ళ దంపతులు వాళ్ళందరికీ మంచి జరగాలని చెప్పి, దేవాలయం ట్రస్ట్ సంబంధించిన ప్రతి ఒక్కరికి మంచి జరగాలని చెప్పి ఆ దేవునికి ప్రార్థిస్తామండి. ఈరోజు చేసే పద్ధతులన్నీ ప్రకారం ఈ కార్తీక మాసం కాకుండా దినదినంగా రాబోయే రోజుల్లో కూడా అన్ని మంచి జరగాలని చెప్పి ఇలా చేసే ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కళ్ళకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతున్నాను అండి. Thank you very much.
Karthika మాసం సందర్భంగా మా తెలుగు మహిళ మా సోదరి కొక్కిలిగడ్డ లక్ష్మి ఆధ్వర్యంలో మూడో డివిజన్ పాపా కాలనీలో మన దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా స్వామివారి కళ్యాణం మరియు అన్నదాన కార్యక్రమం, స్వామివారికి స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ గుడి గురించి అప్పట్లో రెండు వేల పదహారు పదిహేనులో మా ప్రీతమ నాయకులు అప్పుడు శాసనసభ్యులుగా ఉన్న మా దామచర్ల జనార్దన్ గారు గారి సహకారంతో ఈ గుడి ఏర్పాటు జరిగింది. ఆయన పూర్తిగా ఆయన మద్దతుతోనే ఆయన సపోర్ట్ చేసుకుంటూ వచ్చి ఈ గుడిని ఈ స్థాయి కొద్దిగా ఈ పరిస్థితి తీసుకొచ్చింది లక్ష్మి. అమ్మాయి నిజంగా ఒక ఎంట పడుతుంది, ఒక సమస్య ఉందంటే ఒక పని ఉందంటే అమ్మాయి పట్టుదలను చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రతిసారి అమ్మాయి ప్రతిసారి ఏదైనా ఒక సమస్య మీద వస్తే మేము కూడా దగ్గరుండి చేస్తాం. అలాగే నేనైతే ఒకటే మనస్ఫూర్తిగా ఆ దేవదేవుణ్ణి కోరుకుంటా ఉన్నాను, ఆ శివయ్యని కోరుకుంటా ఉన్నాను. నెక్స్ట్ రేపు కార్తీక మాసం మళ్ళీ జరిగే నా మాసానికల్లా ఈ గుడిని పూర్తిగా రూపాంతరం చెంది మంచి దేవాలయంగా అన్ని హంగులతోటి ఏర్పాటు చేయాలని చెప్పని కోరుకుంటూ ఈ రోజున దాదాపు వెయ్యి పదిహేను వందల మందికి అన్నదానం కూడా జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం. అయితే మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారి చేతుల మీద జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చిన్న ఇబ్బంది రావటం వల్ల ఆయన రాలేకపోయినారు, సమయాభావం వేరే దీని మీద కొద్దిగా అమ్మాయి అయితే బాధపడింది. అయినా కానీ ఆయనతో ఆయన మద్దతు అనేది ఎప్పుడు అమ్మాయికి ఉంటుందని చెప్పని తెలియజేసుకుంటూ అందరు పెద్దలందరూ కూడా రేపు ఈ గుడికి సహకరించాలని కోరుకుంటా ఉన్నాం.
అసలు అయ్యిద్దా లేదని చాలా బాధపడ్డాను. దామచర్ల జనార్దన్ అన్న నాకు ఫుల్ సపోర్ట్గా ఉన్నాడు. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా జనార్దన్ అన్న కానీ, కొటారి నాగేశ్వరరావు అన్న కానీ, నా సోదరులు వీళ్ళందరూ మొత్తం సునీత కానీ, ఈ మా కమిటీ నెంబర్లు మొత్తం అందరూ నాకు ఎప్పటికప్పుడు సహకరిస్తా, సహాయం చేస్తా. చాలామంది నాకు ఎంతమంది చేశారంటే ఏ ఆపద వచ్చినా కూడా నేను ముందుకు వెళ్తానా వెళ్ళలేను చాలా బాధపడేదాన్ని. అసలు భలే ఇబ్బందులు పెట్టారు నన్ను అయితే మాత్రం. అయినా కూడా దేవుడు కార్యక్రమం కాబట్టి ఎప్పుడు నేను వెనకాడలేదు. నా దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా పది మందిని అడుగుతా, వచ్చిన వారికే ఆయన ఇంకా ఎంత ఘనంగా చేయాలనుకుంటా నేను. ఈ శివయ్య గుడి నాకు పెట్టమని అక్కడ చేపించాడు కాబట్టి రెండు వేల పదిహేడులో ఆ స్థలం చూపించాడు కాబట్టి అర్ధరాత్రి పెట్టిన కాడి నుంచి ఇప్పుడు వారికి నేను చాలా బాధలు పడ్డా. ముందుకు వెళ్తుంటే ఏ ఏనైనా ఇబ్బందులు పెడుతుంటారు, అయినా నేను ముందుకు వెళ్తా, నాకేం బాధ లేదు. శివయ్య నాకు ఆయన నన్ను ఒక కాపలా మనిషిగా పెట్టుకున్నాడు కాబట్టి దామచర్ల జనార్దన్ అన్న కానీ, సత్యలత వదినమ్మ కానీ, ఎటు వెళ్తున్నా కూడా ఏ సమస్య వచ్చినా కూడా నువ్వు నన్ను ఏ కాడికి ముందుకే నెట్టేవాళ్ళు. నా వాళ్ళంతా చాలామంది నా కుటుంబ సభ్యులు ఇప్పుడు ఉన్నారు.
నాతో ఎవరు పిలిచినా పనికి చేస్తారు, వస్తారు, అందరూ నాకు సహకరిస్తూ ఉంటుంటారు. కానీ నా కుటుంబం, నేను ఒక తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు నేను ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్నా ఎంతో బేదరాల్ని నేను ఈ స్థితిలో ఉన్నానంటే నా నాగేశ్వరరావు అన్న కానీ, కాపల్లి శ్రీనన్న, సునీత కానీ, వీళ్ళందరూ చాలా పేర్లు ఇప్పుడు అవన్నీ నేను చెప్పలేను, ఎప్పుడు నేను మాట్లాడలేదు కాబట్టి. చాలా మంగళ గుడిది. అసలు ఒక్క పనికి వెళ్ళానంటే వెళ్ళి వచ్చిన దాకా అయ్యిద్దా లేదా అయ్యిద్దా లేదా చాలా బాధపడతాను నేను. నా దగ్గర డబ్బులు కూడా ఉండవు, అయినా కూడా ఎట్టైనా సరే ఆ పని సాధియాలని చెప్పని ఇన్ని విగ్రహాలు శివాలయం కొత్తపట్నం బస్ స్టాండ్లో పద్నాలుగు మంది దాతలు ఇచ్చారు. ఆ ప్లేస్ వెనక పోతుంది. ఇటు చూస్తే వైసీపీ పార్టీ వాళ్ళు, ఇటు చూస్తే వారు నేను వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు నన్ను. ఒక్కరు ఆ ప్లేస్ని ముప్పై గదులు ప్లేస్ని చేశా. నా దగ్గర డబ్బులు కూడా లేదు, ఎవరు కూడా అసలు పోయిద్ది అంటున్నారు ఆ స్థలం. ఆసుపత్రి వాళ్ళు ఏమో రూములు కట్టుకోవాలంటున్నారు, ఈ వైసీపీ వాళ్ళు ఏమో వాళ్ళు సచివాలయం ఇంకా వాడుకోవాలనుకుంటున్నారు. ఎన్నో ఇబ్బందులు పెట్టినా కూడా నేను మాత్రం ఆ విగ్రహాలు అన్నీ తెచ్చి అక్కడ ప్రతిష్ఠ చేసి ఇప్పుడు వరకు ఏ పూజ కూడా నేను ఘనంగానే చేసుకుంటూ వస్తున్నా. ఇటు చూస్తే ఆసుపత్రి వాళ్ళు ఇదంతా ముప్పై గదులు ప్లేసు, ఇదంతా అయినా కూడా దేవుడి దయ వల్ల ఆయన ఉండబట్టి నేను చే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాను. మా వాళ్ళంతా నాకు సహకరించి, నేను ఒక టీడీపీలో ఉండబట్టి నా కుటుంబ సభ్యులందరూ సహకారం చేయబట్టి ఇంత దూరం నేను రాగలగుండా. నా సపోర్ట్ అన్నీ నాకు అన్న దండ ఈలే ఉన్నారు కాబట్టి ఇంకా దేవుడి దయను ముందుకు నడుతా. నా పేరు కొక్కులగడ్డ లక్ష్మి. అంతే.
ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయటంలో లక్ష్మీ గారి గుడి నుంచి అన్ని కార్యక్రమాలు ఎప్పుడూ చేస్తూ ఉంటుంది ఈ అమ్మాయి. ప్రతి సంవత్సరం కళ్యాణం చేస్తుంది మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంది. దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఎప్పుడు ఆ అమ్మాయి బాగా పనిచేస్తుంది. ప్లస్ ఏదనుకున్నా కానీ అది అయ్యే వరకు, సాధ్యమైనంత వరకు పూర్ పని పూర్తి చేసే వరకు తన బాధ్యతగా పనిచేస్తుంది అమ్మాయి. అలాంటి అమ్మాయి ఈరోజు ఇంత బృహత్కార్యం పెట్టుకొని ఈ గుడిని ఈ విధంగా రన్ చేయటం అనేది కూడా చాలా మంచి ప ఇదిలో ఉన్న అమ్మాయి కూడా. మామూలుగా ఎప్పుడూ దీనికి ఎన్నో అవాంతరాలు వచ్చినాయి ఈ గుడి నిర్మాణం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా. అయినా కానీ అవన్నీ అధిగమించుకొని ఈ కార్యక్రమాలు చేస్తుంది. వచ్చే సంవత్సరం కార్తీక మాసానికి మంచిగా గుడి అనేది స్లాబ్ అనేది పడి గుడి నిర్మాణం జరగాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు అన్నీ కలగాలని దే మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.